అందరికీ నమస్కారం. నా పేరు కొనిశెట్టి హరిరాయల్. నేను జనసేన రాష్ట్ర నాయకుణ్ణి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, మనం Kadapa MLA మాధవి రెడ్డి గారికి అండగా ఉండాల్సిన సమయం వచ్చింది. ఎందుకు ఆమెకు అండగా ఉండాలంటే, ఇంతవరకు రాజకీయం వేరు. మాధవరెడ్డి గారు, ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, వాసు గారు వాళ్ళు వచ్చిన తర్వాత రాజకీయం వేరు. నేను ఒకటే చెప్తున్నాను, నేను Hari Royal, Janasena party, Madhava Reddy madam TDP party, Vasu sir వాళ్ళ హస్బెండ్, వాసు సార్ అంటే మాధవి మేడం వాళ్ళ హస్బెండ్, ఆయన టీడీపీ పార్టీ. కానీ మా అందరి ఆలోచనలు ఒకటే, సమాజానికి మంచి చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏ పార్టీ వ్యక్తులైనా కానీ, చెడ్డోళ్ళు అయితే మనం ప్రయాణం చేయని అవసరం లే. ఒక నాయకుడితో కలిసి మనం ప్రయాణం చేస్తే మనం నాయకులు అవుతాం. ఒక లుచ్చాతో కలిసి, ఒక క్రిమినల్తో కలిసి ప్రయాణం అయితే మనం ఒక లుచ్చా అవుతాం. నేను నాయకుడు కావాలని ఉంది కాబట్టి వాసు సార్తో, మాధవరెడ్డి గారితో నా ప్రయాణం. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు, మా ఆలోచనలు ప్రజా సమస్యలు. ఆమె నిత్యం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ప్రజా సమస్యలు కానీ, మా ఆలోచనలు కూడా ప్రతి క్షణం ప్రజలు, ప్రజాక్షేమమే, రామరాజ్యమే లక్ష్యం. రాముడనే వ్యక్తి ఒక మాట కోసం అడవికి వెళ్ళాడు. అటువంటి ప్రజాపాలన తేవాలనేది, రామరాజ్యం కావాలనేది మాధవిరెడ్డి గారి లక్ష్యం, వాసు గారి లక్ష్యం, నా లక్ష్యం. ఎందుకు రాని మాధవరెడ్డి గారి గురించి నేను ఇంత పొగుడుతున్నాను అంటే, కడపను ఒక కాలకూటమి ఏర్పడి ఈ కడపను నాశనం చేయడానికి, దీన్ని గంజాయి వనంగా మార్చడానికి, కబ్జాలుగా చేయడానికి, దాడులు చేయడానికి, కుట్రలు చేయడానికి, అక్రమ కేసులు పెట్టడానికి, భూములు కబ్జా చేయడానికి, మద్య మాఫియా చేయడానికి, ల్యాండ్ మాఫియా చేయడానికి, ఇసుక మాఫియా చేయడానికి ఒక కాలకూటమి ఏర్పడింది. ఆ కాలకూటమి మాధవరెడ్డి, ఎమ్మెల్యే మాధవరెడ్డి మేడంను చుట్టేయాలని ప్రమర్శిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు రాజకీయం, ఎమ్మెల్యే అంటే ప్రజల భూములు లాక్కోవడం, గొంతెత్తితే కేసులు పెట్టడం, కొట్టడం, దాడులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం. ఒక ఎమ్మెల్యే దగ్గర ఒక 20-30 మంది ఉంటారు. వాళ్ళు గూండాలు. వాళ్ళకి నచ్చిన ఇల్లు కబ్జా చేసుకుంటారు, రాపించుకుంటారు. వాళ్ళకి నచ్చిన భూమిని చేసుకుంటారు, ఇసుక దొలుకుంటారు, మత్స్య దొలుకుంటారు, మాట్లాడితే దాడులు చేస్తారు, మీడియా వాళ్ళకి డబ్బులు ఇస్తారు, రామరాజ్యం అని చెప్పి రాసిస్తారు, అరాచకాలు చూపిస్తారు. ఇలా ఒక అరాచకవాదులంతా కలిసి కడపను అరాచకవాదిగా మార్చాలని చెప్తే, గోవర్ధనగిరి ఎట్టయితే శ్రీకృష్ణుడు ఎత్తైతే ఆ గోవర్ధనగిరిని కాపాడాడో, అదేవిధంగా కడపను కాపాడే దుర్గా మాత మన మాధవరెడ్డి, Kadapa MLA మాధవరెడ్డి గారు. అదేవిధంగా కూడా శ్రీరామచంద్రుడు లాంటి వ్యక్తి, మరో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రెడ్డప్ప గారు, శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకురా అంటే ఆ గూండాలతో, రౌడీలతో మూకుమ్మడిగా మాట్లాడి క్రైమ్ చేసుకొని డబ్బుల మీద ఆశతో నానా రకాల క్రైమ్ యాక్టివిటీస్ అంతా చేసి గ్రూప్గా ఏర్పాటు చేయాలంటే మాధవరెడ్డి మేడం అతని అనుచరులను కూడా అణువణువును అడ్డుకుంటుంది. మీరు క్రైమ్ చేస్తే, భూ కబ్జాలు చేస్తే, ఇసుక దొంగతనం చేస్తే, భూ కబ్జాలు చేస్తే, పేదల జోలికి ఊరుకో అని చెప్పి హెచ్చరిస్తుంది. ఇవి నచ్చక ఆమె మీద గ్రూపులు కట్టి, కక్షలు కట్టి ఆమె మీదకు మొదలుపెట్టినారు. కానీ ఆమె తగ్గే ఆమెడు కాదు, ఆమె అణుబాంబుతో సమానం. మీరు మాధవిరెడ్డి జోలికి వెళ్తున్నారు అంటే నిజాయితీ జోలికి వెళ్తున్నారు. ఒక భారతదేశం కింద ఓంకారనాదం ఎలా అయితే వినపడుతుందో, ఈ ఓంకారనాదం అనేది ఈ భూమిలో మోగుతూ ఎలా అయితే భారతదేశాన్ని కాపాడుతుందో, అలాంటి ఓంకారనాదమే మాధవిరెడ్డి గారు ఈ కడపను కాపాడుతుంది. మీరు అందరూ కలిసి మీరు చేసే క్రిమినల్ యాక్టివిటీస్ ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఎలా చేసిందో అలా చేయాలని చెప్పి కడపను చూస్తున్నారు. మీరంతా దొంగలంతా చేతులు కలిసి ఆమె మీద ఈ దాడులు అంటే ఫిజికల్ దాడులు కాదు, ఆమె మానసికంగా దెబ్బతీయాలా అని మీరు ట్రై చేస్తున్నారు. మీ పప్పులు ఉడకమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నా విషయానికి వస్తే వీళ్ళు నాయకులు యువతను ఎలా చేస్తున్నారంటే, యువతలో ఎమ్మెల్యే అంటే ఒక క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ను వాడుకొని ఎమ్మెల్యేతో ఫోటో దిగాలని పోయిన వ్యక్తిని, రే మీరు పోయి దాడులు చేయండిరా, మీరు పోయి ఇసుక దొంగతనం చేయండిరా, గంజాయి చేయండిరా అని చెప్పి సొమ్ము చేసుకొని వాళ్ళకి కావాల్సింది గూండాలు, గంజాయి స్మగ్లింగ్ చేసి పిల్లలను యువత దగ్గరికి పోగానే మీరు చేయండి, మేము చూసుకుంటామని చెప్తారు. మాకు డీజీపీ తెలుసు, ఎస్పీ తెలుసు, మీరు పలానా కొట్టండి, పలానా సారి గంజాయి స్మగ్లింగ్ చేయండి, పలానా భూ కబ్జా చేయండి అని చెప్పి వాళ్ళ చేతికి మట్టి అంటుకోకుండా చేస్తారు. కానీ యువతను పేటెక్కించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఓ అమ్మాయిలకు పెద్ద తెలిసేమో అని చెప్పి ఈ క్రిమినల్ యాక్టివిటీస్లో దిగుతున్నారు. దిగిన తర్వాత పోలీసులు క్రైమ్ చేస్తే వదిలిపెట్టరు, గంజాయి వ్యాపారం చేస్తే కేసులు పెడతారు, దాడులు చేస్తే కేసులు పెడతారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, జీవితం అల్లకల్లోలం అవుతుంది అని ఎంత చేసినా కానీ ఆ వాళ్ళు ఒక్కసారి అలవాటు పడి రెండు కేసులు పడిన దాకా వాళ్ళు వాడుకునే మనుషులు, పని మనుషులు కావాలా, కూలోళ్ళు కావాలా. యువతను ఎంకరేజ్ చేస్తున్న నేటి రాజకీయ నాయకుల పరిస్థితి. కానీ మాధవరెడ్డి గారు డిఫరెంట్. వీళ్ళంతా ఏం చేస్తున్నారు, మన దగ్గరికి రమ్మంటున్నారు, మనకు తమ్మని మనకు ఒక చికెన్ పీసో ఒక 100 రూపాయల నోటు పడేసి మనల్ని క్రైమ్కు ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారం వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ యువతను దగ్గరికి తీసి మీరు చేసుకోపోండి, ఆదాయం ఉంటుంది, రాజకీయ నాయకుల దగ్గరికి పోతే కోట్లు సంపాదించుకో అని చెప్పి లాస్ట్ క్రిమినల్స్గా తయారవుతున్నారు, గంజాయి స్మగ్లర్స్గా తయారవుతున్నారు, కేసులు ఇరక్కపోయి కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. రేపు మీకు భవిష్యత్తు ఉంది, ఇలాంటి నాయకుల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకురా అంటే ఈరోజు క్రైమ్ చేస్తారు, నాకు డీజీపీ తెలుసు, ఎస్పీ తెలుసు, ఏం కాదు పోరా అంటారు. కేసు పడిన తర్వాత అవునులేరా ఒకటి రెండు కేసులు పడతాయి మామూలే, లేకపోతే నువ్వు నాయకుడు అవుతావు అంటారు. ఇట్లా కేసుల్లో పడి పడి నువ్వు నీ పరిస్థితి ఎలా అవుతుందంటే, వాట్సాప్ అంటే వచ్చిన తర్వాత ఇంట్లో భార్యకు పిల్లలకు కేసులతో భారం అయ్యి సమాజాన్ని నిన్ను వెలివేసి ఒక దొంగగా చూసి ఒక స్మగ్లర్గా చూసినప్పుడు నీకేమనిపిస్తుంది అంటే నువ్వు బయటికి పోవాలనే పోలేవు, ఎందుకంటే ఆల్రెడీ కేసులన్నీ వచ్చి మీద పడినాయి, బయటికి పోతే కేసులు మింగేస్తావు. బయటికి నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళవు, ఎటు పోలేక అటు పోలేక ఇటు పోలేక మధ్యలో ఇరుక్కొని లాస్ట్కు నువ్వు రాజకీయ నాయకుడు ఉద్దేశం కోసం వాళ్ళ కాళ్ళ కాడికి వాళ్ళ కాళ్ళ కింద పడి ఉండాలా. బయటికి పోతే నిన్ను కేసులు మింగేస్తాయి, కేసులు నువ్వు తట్టుకోలేవు. కాబట్టి వానికి జీవితాంతం నువ్వు సేవ చేసుకుంటా ఉండాలా, వానికి కావాల్సిన కూలోళ్ళు తయారు చేసుకుంటున్నారు.
వాళ్ళ చేతికి మట్టి అంటుకోకుండా. యువత ఖబర్దారని ఖబర్దారని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త అని నేను మందలిస్తున్నాను. కాబట్టి మీరు రాజకీయ నాయకులు ఎన్నుకునేటప్పుడు వాసు లాంటి గారి, మాధవరెడ్డి గారి వాళ్ళతో మనం సపోర్ట్గా ఉంటే మన భవిష్యత్తులో రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళకు ఒకరోజు కాకపోయినా ఒకరోజు అవకాశం వస్తుంది. తొందరపడి క్రిమినల్ చర్యలు చేస్తే మీ కుటుంబాలు పోతాయి, మీ జీవితాలు పోతాయి. దాడులు చేస్తే ఒకసారి రెండుసార్లు చూసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తే పోయి పోలీస్ స్టేషన్ బయట నిలబడుకుని ప్రతి ఒక్క ఎస్ఐ గారు వచ్చినప్పుడు చేతులు కొట్టుకుని బయట నిలబడాలా? ఎందుకు ఆ బతుకులు, సుఖ సంతోషాలు వేసిన బతుకులు? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తాను, రాజకీయాల్లో వచ్చేటప్పుడు నాకు డీజీపీ తెలుసు, ఎస్పీ తెలుసు అన్న క్రేజ్ అయ్యి అని అబద్ధాలు చెప్తారు. ఎవ్వరు కూడా మిమ్మల్ని కాపాడలేరు. దేవుడు కూడా క్రైమ్ చేసి మీరు కూడా క్రైమ్ చేశారంటే ఎవిడెన్స్లు, రకరకాల ఎవిడెన్స్లు ఉన్నాయి, టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నాయి, ఫిజికల్ దాడులు ఎవిడెన్స్ ఉన్నాయి. కాబట్టి మీ జీవితాలు నాశనం చేసుకుంటారు. దయచేసి పొలిటికల్ క్రేజ్లో పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఒక్కసారి కేసులు పన్నాయా వాళ్ళకి కావాల్సింది కూలోళ్ళు, పని మనుషులు, జీవితాంతం వాని కింద పని చేసుకుంటూ ఉండాల్సిందే. వాడు వాని కూలోళ్ళను తయారు చేసుకునే వాని సంచాలు తయారు చేసుకునే మిమ్మల్ని అందరినీ డబ్బులు వస్తాయి రాజకీయాల్లో అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారు. మాధవరెడ్డి గారు, నువ్వు రాజకీయం చేయాలనుకుంది ప్రజాసేవ, క్రైమ్ కాదు, డబ్బుల కోసం కాదు. డబ్బుల కోసం అయితే రాజకీయాల్లోకి రావద్దు. నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టుకొని తిరిగేటట్టయితేనే రాజకీయాల్లోకి రాండి. వాసు సార్ గారు, రెడ్డిప్ప గారు, మాధవరెడ్డి గారితో పోతే మీరు రాజకీయం నేర్చుకుంటారు. మీరు గంజాయి స్మగ్లింగ్ ఎలా చేయాలా, భూములు ఎలా కబ్జా చేయాలా, పేదల భూములు ఎలా కట్టాలా, ఎవరన్నా ఎమ్మెల్యే పోయి కొట్టురానంటే కొట్టురావాలా, పోయి పలానా భూమి లాక్కోవాలా, మెయిన్ సెంటర్లో భూమి లాక్కోవాలంటే ఇలాంటి అంటే కంటే రాజకీయాల్లోకి రావద్దు. దయచేసి కుటుంబాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పి నా రిక్వెస్ట్ చేస్తాను. జై హింద్, జై జనసేన.